Mahabubabad జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. కొత్తగూడ మండలంలో గుంజేడు వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో కొత్తగూడ, నర్సంపేట, ఇల్లెందుకు రాకపోకలు బంద్ అయ్యాయి. గుంజేడు వాగు దగ్గర బందోబస్తు ఏర్పాటు చేశారు కొత్తగూడ పోలీసులు. మరోవైపు కేసముద్రం మండలం ఆర్పణపల్లి వద్ద వాగు పారుతోంది. దీంతో కేసముద్రం, గూడూరు మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. గూడూరులో పాకాల వాగు రావడంతో గూడూరు, నెక్కొండ మధ్య రాకపోకలు బంద్ అయ్యాయి. పాకాల వాగు దగ్గరకు వెళ్లకుండా బారికేడ్లు ఏర్పాటు చేశారు గూడూరు పోలీసులు. మహబూబాబాద్ బయ్యారంలో మున్నేరు వాగు, పాకాల వాగు ఉధృతంగా పారుతున్నాయి. భారీ వర్షాలతో మహబూబాబాద్ జిల్లాలో ఇవాళ రేపు ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు సెలవులు సెలవులు ప్రకటించారు.